అందరికీ నమస్కారం, welcome to our channel. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా ప్రతినిధి శ్యామల గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి తనలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని మొత్తం రంగరించి మిక్సీ చేసి గ్రైండింగ్ చేసి ప్రదర్శించేటటువంటి ప్రయత్నం అయితే చేసింది. ఆవిడ ఏం మాట్లాడిందో మనమైతే వినే ప్రయత్నం అయితే చేద్దాం, ఎందుకంటే మనకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి.
ఆ కిరణ్ అనే వ్యక్తిని మీరు ఎప్పుడు అరెస్ట్ చేశారు? మా ఫ్యాన్ గాలి తట్టుకోలేక ఆయన చేసిన తప్పు తెలుసుకుని నన్ను క్షమించండి బాబు అని క్షమాపణ అడిగిన తర్వాత వందలాది మంది వందలాది మంది టీడీపీ యాక్టివిస్టులు అరాచక పోస్టులు పెడుతున్నారు కదా, వాళ్ళందరినీ
సో శ్యామల ఏం చెప్తుందంటే, ఆ కిరణ్ ఆ చేబ్రోలు కిరణ్ అనేటటువంటి వ్యక్తిని మీరు ఎప్పుడు అరెస్ట్ చేశారు? మా ఫ్యాన్ గాలి తగిలిన తర్వాత అంట. చూడమ్మా శ్యామల, నువ్వు హైదరాబాద్లో ఉంటావు కాబట్టి నీకు పెద్దగా ఐడియా ఉన్నట్టు లేదు, కానీ ఆ చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి మాట్లాడిన ఆ వీడియో బయటికి వచ్చిన కరెక్ట్గా ఆరు గంటల్లో అతని నుంచి క్షమించండి తప్పైపోయింది అనేటటువంటి వీడియో రిలీజ్ అయ్యింది. అతను మాట్లాడింది తప్పని అతను కూడా పశ్చాత్తాపానికి గురయ్యాడు కాబట్టి అతని నుంచి ఆ వీడియో వచ్చింది. అరెస్ట్ ఎప్పుడు చేయించారు? అదే కరెక్ట్గా ఆరేడు గంటల్లో అరెస్ట్ అయ్యాడు. సో ఇక్కడ క్లారిటీ ఏంటి? మీ ఫ్యాన్ గాలో ఇంకొక గాలో కాదు, నువ్వు దాన్ని మీ సైకో పేటిఎం మూక విజయంగా భావిస్తే మీ అంత ఎర్రిపప్పులు ఎవరూ ఉండరు శ్యామల. ఇది వాస్తవం, గుర్తుపెట్టుకో. తెలుగుదేశం పార్టీ మహిళలకు ఎంతో విలువిస్తుంది కాబట్టే తన పార్టీ నాయకులు ఈ రోజు వరకు దాదాపు పది నెలలైతా ఉంది అధికారంలోకి వచ్చి, ఈ కూటమిలో ఉన్నటువంటి నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలు కూడా ఏ రోజు కూడా రాజశేఖర్ రెడ్డి సతీమణి విజయలక్ష్మిని కానీ, జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీ రెడ్డిని కానీ, రాజశేఖర్ రెడ్డి కూతురు షర్మిలారెడ్డి గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూతుర్ల గురించి కానీ ఎక్కడ కూడా తప్పుగా మాట్లాడలేదు. ఇక తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ అటువంటి ఒక భావోద్వేగానికే గురయ్యి ఎక్స్టెండ్ లెవెల్కి వెళ్ళిపోయి తప్పుడు మాటలు మాట్లాడాడు. అది ముక్తకంఠంతో తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సహా ప్రతి ఒక్కరూ ఖండించడం జరిగింది. అతన్ని ఆ ఒక్క విషయంలో ఎవ్వరు కూడా సపోర్ట్ చేయలేదు. తెలుగుదేశం పార్టీ ఇంకా ప్రక్షాళన అనేది తన ఇంటి నుంచే జరగాలి అనేటటువంటి ఉద్దేశంతో తన సొంత పార్టీ కార్యకర్తకే కేసు పెట్టి జైలుకు పంపడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా నారా భువనేశ్వరి గారిని అంబటి రాంబాబు ఇట్లాంటి లుచ్చా వెధవలంతా ఇష్టం వచ్చినట్టు తిడితే ఈ రోజు వరకు వాళ్ళ దగ్గర నుంచి క్షమాపణ అనేది రాలా. పైపెచ్చు మీ నాయకుడు ముసిముసి నవ్వులు అనుకుంటూ వెకిలి నవ్వులు నవ్వాడు. చంద్రబాబు నాయుడు అలా వెకిలి నవ్వులు నవ్వలేదే. తన పార్టీ కార్యకర్త దూషిస్తే ఆయనే కేసు పెట్టించి ఆయనే జైలుకు పంపించాడు. అది చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి, జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి వ్యత్యాసం తెలుసుకో శ్యామల.
అరెస్ట్ చేయండి, కేసులు పెట్టండి. ఎందుకంటే హోంమంత్రి అనిత గారు, అంటే ఇప్పటి హోంమంత్రి, అప్పుడు తెలుగుదేశం మహిళ, చెప్పనలవి కాని విధంగా ఆవిడ ఆ రోజు మాట్లాడారు కదా.
వెళ్ళి చూడండి, మీ కళ్ళు లేవురా? తెలిసి నా కొడకల్లారా, దగ్గర పెట్టుకుని మాట్లాడండి.
మరి ఆవిడ మీద ఎందుకు కేసు పెట్టలేదు? మీకు
పెడతారు శ్యామల, నక్కా తొక్క అని మాట్లాడిన దానికి నీ మీద పెట్టాలి. ఒసే అనిత గినిత అని మాట్లాడిన దానికి మీ వైజాగ్ వైసీపీ లీడరు రజనీ మీద పెట్టాలి, రోజా మీద పెట్టాలి, పేర్ని నాని మీద పెట్టాలి, వల్లభనేని వంశీ మీద కూడా ఇటువంటి కేసు ఒకటి పెట్టాలి, కొడాలి నాని మీద పెట్టాలి, అంబటి రాంబాబు మీద పెట్టాలి, ద్వారంపూడి చంద్రశేఖర్ మీద పెట్టాలి. అంతెందుకు చిన్న పిల్లల ముందు బోసి అని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఇటువంటి కేసులు పెట్టాలి, పెట్టి జైలుకు పంపాలి. అప్పుడే సమాజానికి పట్టినటువంటి వైసీపీ అనేటటువంటి ఒక చీడ తొలగిపోయేటటువంటి ఆస్కారం ఉంది.
రాప్తాడు వెళ్తే మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, మీ పార్టీ నాయకులు ఆయన్ని రౌడీ అని సంబోధించారు. నిజంగా అలా సంబోధించచ్చా అండి?
ఆయన్ని రౌడీ అనే కాదు, ఇంకా ఏ రకంగానైనా కూడా సంబోధించవచ్చు. వెకిలిరెడ్డి అనొచ్చు, సైకో రెడ్డి అనొచ్చు, రౌడీ రెడ్డి అనొచ్చు, గూండా రెడ్డి అనొచ్చు, ఏ రకంగా అయినా కూడా ఆయన పిలవచ్చు. ఆయన అన్ని రకాల పేర్లకు సూటబుల్ క్యాండిడేట్ అనమాట. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి పోలీస్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అధికారులను బట్టలు ఊడదీసి నిలబెడతా రోడ్డు మీద అని మాట్లాడడం రౌడీయిజం కాదా, గూండాగిరి కాదా? మీరు బట్టలు ఊడదీసేస్తామనొచ్చు, రోడ్ల మీద పడి కొట్టేస్తామనొచ్చు, మీరు మనుషుల్ని చంపేస్తాము అనొచ్చు, నరికేస్తాము అనొచ్చు, మీరు ఏదైనా మాట్లాడచ్చు. ప్రజాస్వామ్యం మీకొక్కరికే ఉంది. అయ్యో మీరు ఎందుకు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు, ఇది తప్పు కదా అని ఎవరైనా మాట్లాడితే మాత్రము మీకు నొప్పి వచ్చేస్తుంది కింద నుంచి. ఎందుకు ఎందుకు ఈ దేశంలో ప్రజాస్వామ్యం మీకు మాత్రమే రాసి లేదు, మీకు నచ్చినట్టుగా రాసి లేదు, మీకోసం రాసి లేదు, అందరికీ ఒకలాగే రాసింది. మీరు చేసేది తప్పని మాట్లాడితే రౌడీ అని పిలుస్తారా? జగన్మోహన్ రెడ్డిని ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు అని అంత వగలబోతాండవు ఎందుకు అక్కాయ్? ఏడన్నా కానీ ముఖ్యమంత్రి మాదిరిగా ప్రవర్తిస్తూ ఉన్నాడా? మళ్ళీ ఎందుకు అంత సించుకుంటాడావు నోరంతా? చెప్పు, ఏంటికా ఏంటికి అంత సించుకుంటాడావు?
వినేవాళ్ళు వెర్రి వాళ్ళు అయితే చెప్పేవాళ్ళు చంద్రబాబు అని.
వినేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి. నీతులు మాట్లాడేదానికి మీకు అర్హత ఉందా లేదా అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు అర్హత లేనప్పుడు మీరు ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టి ఇట్లా కామెడీ షోలు చేస్తూ ఉన్నారో నాకు అర్థం కావట్లే. మీరు మాట్లాడితే బూతులు జనాలంతా ఇంటా ఉండాలి, ఎదుటోళ్ళు ఎవరన్నా మాట్లాడితే మాత్రం ఇట్లా కోకెత్తుకొని వస్తారు కొట్లాడేదానికి. ఏమంత ఏమంత రౌడీజం ఎందుకు?
నోరు అదుపులో పెట్టుకొని ఉండండి, మిమ్మల్ని ఎవరు ఏమనరు. మీరు ఇష్టం వచ్చినట్టు నోరు ఆడిస్తే ఎదుటోళ్ళు కూడా ఆడిస్తారు. ఏం భగవంతుడు మీకు ఒక్కరికే ఇచ్చినాడా నేలిక, ఇంకెవరికి ఇలేదా? అందరికీ నేలకి ఇచ్చినాడు, అందరికీ మాటలు వచ్చాయి, అందరూ మాట్లాడగలుగుతారు. వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని బట్టి కొంతమంది మాట్లాడరు, కొంతమంది మాట్లాడతారు, అంతే తేడా. ఎంతసేపు పడుతుంది జగన్మోహన్ రెడ్డి పబ్లిక్లో మాట్లాడినట్టు మేము కూడా మాట్లాడేదానికి గంటలు, రోజులు, సంవత్సరాలు పడుతుందే? సెకండ్ పని. ఎందుకు మాట్లాడమంటే సంస్కారం అది. నీకేదో దిక్కుమాలిన ఒక పదవి ఇచ్చినారు కదా అని చెప్పేసి సాటిస్ఫైడ్ చేయాలి జగన్మోహన్ రెడ్డిని అని పద్దాకులు ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి నీ సినిమాలు ఆ వెబ్ సిరీస్లలో చేసేటటువంటి పర్ఫార్మెన్స్లు ప్రెస్ ముందు చేసినావు అనుకో, దానివల్ల నీ పార్టీకి నాలుగు ఓట్లు కూడా రావు. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.